నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే తక్కువ బడ్జెట్లో ఒక మంచి కార్ అయితే పట్టుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Honda Amaze automatic transmission vehicle అండి. VCVT vehicle ఇది, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ ఇది, విఎక్స్ వేరియంట్ అండి. బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model. Ownership చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. మొత్తం ఒరిజినల్ గా ఉంది. అక్కడక్కడ స్క్రాచెస్ ఉంటాయి. ఈ బండికి అయితే టచ్అప్లు అయితే జరిగాయి. ఏదైతే ఉందైతే క్లియర్ గా అదైతే చెప్తున్నానండి. ఇంకా బాడీ పరంగా కానీ ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. ఇంజన్ అయితే సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. రీసెంట్ గా అయితే టైర్లు అయితే మార్పించడం అయితే జరిగిందండి. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉందండి. ఒక్కసారి రెండు సార్లు యూజ్ చేశారనుకుంటా, అది కూడా కన్ఫర్మ్ లేదు. ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ గా జెన్యున్ రీడింగ్ అంటే ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. నేను ఏ బండి కూడా మీటర్ బ్యాక్ ఉన్న బండి వీడియోలు అయితే చేయనండి. ఈ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, అంటే కాఫీ కలర్ లో బండపాకురు కలర్ అంటారు. మీకు క్లియర్ గా వీడియోలో కనబడుతుందో లేదో, బండపాకురు కలర్ అంటారు. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీ వెహికల్ అండి. ఒక చిన్న వంక పెట్టేది లేదు. ఆటోమేటిక్ వెహికల్ ఎవరైనా కావాలనుకుంటే ఈ బండి మాత్రం కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. రెండవది ఏంటంటే ఈ బండి ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్లో పట్టుకొచ్చాను. చూడవచ్చు, చాలా లగ్జరీగా ఉంటుంది బండి అయితే. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. దీంట్లో ఒక ఫీచర్ అయితే నోటీస్ చేసా అండి ఈ బండిలో. ఏంటి అని అంటే మనం ఇది ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ వేసి మనం రన్నింగ్లో వెళ్తున్నప్పుడు, ముందుకు వెళ్తున్నప్పుడు కూడా ఇప్పుడు ఇండికేటర్ లెఫ్ట్ కానీ రైట్ కానీ ఆన్ చేస్తే ఆటోమేటిక్గా కెమెరా ఆన్ అవుతుందండి. కెమెరా ఆన్ అయ్యి మనకు వెనకాల బండ్లు వచ్చేటి క్లియర్గా కనబడుతుంది. అంటే మనం ఇప్పుడు ఒక రైట్ సైడ్ వెళ్ళాలి, రైట్ సైడ్ వెళ్ళినప్పుడు ఇండికేటర్ వేస్తాం. ఇండికేటర్ వేసినప్పుడు మన వెనకాల పక్కన ఏం బండ్లు ఉన్నాయి అనేది ఇందులో చూపిస్తుంది క్లియర్గా. అదొక ఆప్షన్ అయితే చాలా బాగుంది ఫీచర్, అది చూసుకోవచ్చు. ఒకసారి రీడింగ్ చూడండి, యాభై ఐదు వేల రెండు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్లు. ఫస్ట్ ఓనర్ అండి, two thousand nineteen model. Body lining కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. టైర్లు అయితే చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. నేను ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అనే చెప్పాను. బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తా అండి ఈ బండి రేట్ అయితే. ఏ మినిట్ అటు డిక్కీ యాపే వద్దు. కెమెరా చూసుకోండి. ఈ ఫ్యూచర్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి, భలే ఉంది. అంటే మనం సడన్గా తిప్పకుండా ఇండికేటర్ వేసి వెనకాల ఏమొస్తుందో మనకి క్లియర్గా అయితే అర్థమైపోతుంది. బూట్లో కూడా చూసుకోవచ్చు, ఎక్కడ ఎటువంటి దెబ్బలు లేదు. ఇది ఆల్మోస్ట్ ఒక్కసారి కూడా వాడినట్లేదు. సీల్ టైర్ అయితే ఉంది. దీనికి వచ్చిన రబ్బర్స్ కూడా ఇంకా క్లియర్గా కనపడుతున్నాయి. హలో బానెట్ ఓపెన్ కరో ఏక్ బార్. ఇది కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అండి. ఇది స్కెచ్ మార్కింగ్స్ కనపడుతున్నాయి కదా మీకు. మన ఛానల్లో పెట్టే ఏ వెహికల్ అయినా సరే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అన్ని పర్ఫెక్ట్గా ఉన్న వెహికల్సే పెడతా అండి. మనం ఇంత దూరం నుంచి ఢిల్లీ వచ్చి బండి కొనుక్కోపోతే దాంట్లో ఏదో ఒకటి స్పెషల్ ఉండాలి. నేను ఆ టైప్లోనే సెలెక్ట్ చేస్తూ ఉంటా బండ్లు అయితే మన ఛానల్లో. చూసుకోవచ్చండి, యాప్రాన్స్ పేస్టింగ్ తోటి కంపెనీ లేబుల్ స్టిక్కర్స్ ఇది చూసుకోండి. సీల్డ్ ఇంజన్, ఎక్కడ కూడా ఇంజన్ మీద పాన పెట్టినట్టు కూడా లేదు. చూసుకోవచ్చు. బానెట్ కూడా ఒరిజినల్, ఎక్కడ ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. దీనికి ఏబిఎస్ కూడా ఉంటుంది. మధుగర్ భాయ్ ఇదో రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Honda Amaze V C V T auto transmission vehicle అండి. V X variant, first owner vehicle, రెండు వేల పంతొమ్మిది మోడల్. ఫ్రంట్ గ్లాస్ ఒకటో వేసి బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి అన్నిటికంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రైస్ విషయం అండి. బెస్ట్ ప్రైస్కి అయితే తీసుకొచ్చాను ఈ వెహికల్ అయితే. కొద్దిగా అయితే బార్గెనింగ్ కూడా ఇప్పిస్తానండి. ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలండి. ఐదు లక్షల అరవై ఐదు వేలు కొంచెమే బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువైతే లేదు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఇస్తాను, ఒక పదివేలు ఇరవై వేలు అంతకంటే. ఐదు లక్షల అరవై ఐదు వేలు రెండు వేల పంతొమ్మిది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. First owner vehicle. Vehicle మొత్తం మీకు చూపించాను క్లియర్గా. ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ ఉంది. ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదు. ఎవరైనా తీసుకుంటే టైర్లు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. డీజిల్ వేసుకుని నడుపుకోవడమే. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. ఒకసారి బండి మొత్తం ఒక రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. కాఫీ కలర్ అనొచ్చు దీన్ని, బండపాకూర్ కలర్ కూడా అనొచ్చు, గ్రీన్ కలర్. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. అసలు ఒక లోపల కూర్చుంటే కూడా ఆ ఫీల్ సూపర్ ఉంది బండి అయితే.
ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. కొద్దిగా బార్గెనింగ్ ఉందండి, మళ్ళీ చెప్తున్నాను. నాకైతే ఫోన్ చేయండి, ఇప్పిస్తాను ఈ vehicle. Okay sir, thank you.